Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కీర్తిశేషులు నందిని దేవి ప్రసాద్ సంతాప సభ అనంతపురం ప్రెస్ క్లబ్లో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన నందిని దేవి ప్రసాద్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జర్నలిస్టుగా ఆయన సమాజానికి చేసిన సేవలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ Union of Working Journalist Committee సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ నందిని దేవప్రసాద్, జోహార్ నందిని దేవప్రసాద్, జోహార్ నందిని దేవప్రసాద్, ప్రసాద్.